హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే new year రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. అందరికీ హ్యాపీ new year అండి. అందరూ new year అయితే ఎలా చేసుకున్నారు? నేనైతే సింపుల్గా నా ఫ్యామిలీతో మా ఇంట్లోనే అయితే చేసుకున్నాము. గుడికైతే వెళ్ళాంలేండి. బయట అయితే మేము ఏమీ హోటల్స్కి లంచ్కి అలా ఏమి వెళ్ళలేదు. ఇంట్లోనే మేము ప్రిపేర్ చేసుకున్నాము. అలానే గుడికైతే వెళ్ళాము new year సందర్భంగా అయితే. మేము ఏ ఏ గుళ్ళకి వెళ్ళామో ఈ వ్లాగ్లో అయితే తప్పకుండా మీరు చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. మీరందరూ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. మేమైతే నైటు మా వీధిలో అయితే కేక్ కటింగ్ అయితే జరిగిందండి. ట్వెల్వ్కి అలాగైతే కేక్ కట్ చేశారు. వీధిలో అందరూ కలిసి బాగా సెలబ్రేషన్ చేశారండి. ఇంకా మమ్మల్ని కూడా రమ్మంటే ఇంకా మేము కూడా వెళ్ళాము. చాలా బాగా సెలబ్రేషన్ అయితే చేశారండి, బాగునింది కూడా. ఇంకా మేము నైట్ ఆడ ట్వెల్వ్ అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చాక ఇంకా మా వారు కూడా నైటు లెవెన్ థర్టీకి అలా డ్యూటీ నుంచి అయితే వచ్చారు. ఇంకా మా వారితో కొంతసేపు new year రోజు కదా, ఇంకొంతసేపు పిల్లలు మేమైతే కొంతసేపు మాట్లాడుకుంటా టైంపాస్ అయితే చేసేసాము. వన్కి అలా అయితే పనుకున్నాము మాట్లాడుకుంటా అయితే. ఇంకా వన్కి పనుకున్నాం కదా, ఇంకా మార్నింగ్ అయితే లేటుగానే లేసాము. లస్తాకి కాలేజ్ ఉందని ఫస్ట్ అయితే గబగబా అని వంట పని అయితే చేశాను. టిఫిన్ అయితే చేశాను. లంచ్ బాక్స్ ఏమీ లేదు ఈరోజు వరకు, ఇంటికి వచ్చి తినేసి పొమ్మని చెప్పాను నేనైతే. ఇంకా లస్త అయితే నాకు కాలేజు లేదంట మమ్మీ అని చెప్పింది. ఇంకా నేను మళ్ళీ పూజ పని అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని దీపాలన్నీ కడిగి నేను మా వారు ఇద్దరం కలిసి అయితే చేశాము. పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కదా, అందరూ కలిసి ఇంట్లో పనులన్నీ చేసుకున్నాము. పూజ అయితే చేసుకొని ఇంకా పిల్లలకైతే టిఫిన్ చేసేసాను కదా, వాళ్ళైతే ఫ్రెష్ అయిపోయి కూర్చో ఉండారు. వాళ్ళకైతే టిఫిన్ ఇచ్చేసాను, వాళ్ళైతే తింటున్నారు. ఇంకా బయట తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసేసాను ఇంట్లో పూజ అయిపోయాక. ఇంకా మా వారు కూడా టిఫిన్ వేస్తే తిందామని కాసుకొని ఉండారు. టెన్ థర్టీ అలా అయితే అయిపోయింది మా పూజ అయ్యేసరికి. ఈరోజైతే నైట్ లేటుగా పనుకోవడం వల్ల చాలా ఆలస్యం అయిపోయిందండి నైట్ అయితే. అందువల్లే లేటుగా అయితే లేసాము. పొద్దున్నే లేయాలని అనుకున్నాము కానీ లేయలేకపోయాము, వన్ అయిపోయింది. ఇంకా అందుకనే ఇంకా లేట్ అయిపోయింది. టిఫిన్కి అయితే నేను పుదీనా శనక్కాయ పప్పుల చట్నీ అయితే చేశాను, రెండు మిక్స్ చేసి అయితే.
ఇడ్లీ పెట్టేశాను. ఫస్ట్ అయితే పిల్లలకి ఇచ్చేసాను. ఆ తర్వాత నేను మా వారైతే తినేసాము. నెక్స్ట్ ఇంకా గుడికైతే బయలుదేరేసాము. మా వారైతే మ్యాక్సిమము చాలా గుళ్ళకి వెళ్ళాలి అని అంటున్నారు. ఫస్ట్ అయితే మా ఇంటి దగ్గరలో ఉండే వరదరాజుల స్వామి గుడికి అయితే వెళ్తున్నాము. పిల్లలిద్దరినీ అయితే సైకిల్లో పంపించేస్తు పంపించేస్తున్నాము. మేమైతే ఇంకా స్కూటీలో అయితే వెళ్తున్నాము నలుగురము. ఇప్పుడైతే సరిపోవటం లేదు, ముందైతే నలుగురం వెళ్ళిపోతూ ఉన్నాము. ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయినారు, ఇంకా నేను కూడా బాగా లావు అయిపోయాను. ఇంకా అందుకనే ఇంకా పిల్లలు సైకిల్లో వచ్చారు, నేనైతే మా వారితో బండిలో అయితే వచ్చేసాను. ఇంకా గుళ్ళోకి రాగానే ఇంకా మలసి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చేస్తున్నారు గుడికైతే. వాళ్ళకి కాలేజ్ ఉందని అనుకొని వచ్చారంట. ఇంకా ఆడికి వచ్చాక లేదనే కొందికి ఇంకా గుడికైతే వచ్చారు వాళ్ళు కూడా. వాళ్ళైతే ఇంకా నన్ను వీడియోస్లలో చూస్తున్నామంటే మీరైతే వీడియోస్ బాగా చేస్తున్నారు అనేసి అని ఇంకా వాళ్ళైతే నాతో చాలా బాగా మాట్లాడారండి. ఇంకా మలసి కూడా కొంతసేపు వాళ్ళతో అయితే మాట్లాడుతూ మళ్ళీ అయితే దర్శనం చేసుకొని వరదరాజుల స్వామిని అయితే దర్శనం చేసుకొని కొంతసేపు కూర్చొని అయితే ఇంకా పిల్లలతో మాట్లాడేసి ఆ తర్వాత అయితే శ్రీకృష్ణుని గుడికి అయితే వచ్చామండి. అదే ఇస్కాన్ టెంపుల్కి అయితే. ఇంకా వచ్చేదావిలో కూడా మలసి ఫ్రెండ్స్ అయితే కలిశారు. ఇంకా వాళ్ళతో మాట్లాడేసి లస్త అయితే వస్తుంది. పిల్లలు ఇద్దరు అయితే సైకిల్లోనే వచ్చేసారు ఈ గుడికి కూడా. ఇంకా ఇక్కడికి వచ్చేసి ఇంకా పిల్లలు సైకిళ్ళు మా బండి అయితే పెట్టేసి గుళ్ళోకి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే కొంచెము రద్దీగానే ఉనింది. అంటే దర్శనం అయితే ఫ్రీగా అయిపోయింది కానీ కొంచెం జనాలుగా ఉన్నారు మామూలు రోజుల కన్నా. ఈరోజు జనవరి ఫస్ట్ కదా, అందువల్ల కొంచెం జనాలుగానే ఉన్నారు. ఇంక ఇక్కడ కూడా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. రాధని రాధని కృష్ణుణ్ణి అలానే గోపికలతో ఉన్న కృష్ణుణ్ణి చూస్తూ ఉంటే చాలా బాగునిందండి ఈరోజైతే. అసలు రాధలతో శ్రీకృష్ణుడైతే భలే మెరిసిపోయాడండి. నాకైతే భలే నచ్చారండి ఈరోజైతే. నేనైతే కొంతసేపు కూర్చొని అట్లే చూస్తూ ఉండిపోయాను. ఇంకా తర్వాత బయట వచ్చాక మేమైతే బయట వెళ్ళలేదు కానీ పిల్లలైతే ఇక్కడ కిందన శ్రీకృష్ణుని లీలల మ్యూజియం అయితే ఉనిందండి కృష్ణుడి గుడి కిందనైతే. నాకు కాళ్ళు నొప్పులు వచ్చేసాయండి, కొంచెం బ్యాక్ పెయిన్గా అనిపించింది. అందుకని నేనైతే లోపలికి వెళ్ళలేదు. పిల్లలిద్దరికీ అయితే టికెట్ తీయించి పిల్లల్ని చూసేసి రమ్మని మా వారైతే లోపలికి పంపించారు. ఇంకా వాళ్ళు ఎట్టా వెళ్ళారు కదా అనేసి అని నేనైతే వీడియో తీసుకొని రానానా అని చెప్పాను. నేనైతే ముందు చూస్తున్నానండి, ఇది మేము వస్తూ ఉంటాం కదా, మీకు ఇంతవరకు చూపించలేదనేసి అని ఈరోజు అయితే తీసుకొని రమ్మని చెప్పాను. వీడియో అయితే ఇదంతా పిల్లలే తీసుకొని వచ్చారండి. ఈ లోపలైతే శ్రీకృష్ణుడు యశోదతో ఉన్న ఫొటోసు, అలానే మనిషి జీవన విధానము, అలానే మనిషి పుట్టుక మరణం ఎలా ఉంటుంది అనేసి అని ఇక్కడ ఇలా ఫోటోలుగా అలానే విగ్రహాల రూపంలో అయితే భలే పెట్టుండారండి. లైటింగ్స్తో అయితే చూడ్డానికైతే చాలా బాగుంది. నేను ఆల్రెడీ చూశానని పిల్లలు చూడలేదని పంపించాను. పిల్లలైతే భలే ఎగ్జైట్మెంట్తో చూసేసి వచ్చి మమ్మీ లోపల చాలా బాగునింది, మీరు వచ్చుంటే బాగుండు అనేసి అని అంటే, నేను మీ నాన్న ఆల్రెడీ వెళ్ళి చూసేసి వచ్చున్నాము ముందు ఒకసారి అయితే, మీరు చూడలేదని పంపించాను. పిల్లలు కూడా చూసున్నారు కానీ చాలా రోజులు అయిపోయింది. సరే అనేసి అని ఇంకా మేమైతే టికెట్ తీసి అయితే పంపించాము వాళ్ళిద్దరికైతే. ఒక టికెట్ అయితే ట్వంటీ రూపీస్ అండి. కొంచెం మా పిల్లలు పెద్ద పిల్లలు కదా, అందుకని వాళ్ళకైతే ఇరవై రూపాయల టికెట్ అయితే తీసుకున్నారు. ఒక్కొక్కరికైతే ఇరవై రూపాయలు, చిన్నపిల్లలకైతే టెన్ రూపీస్ అంట. ఇంకా వాళ్ళైతే పోయి చూసేసి వచ్చారండి, చాలా బాగునిందంట. అంతలో మా లసీకి శ్రీకృష్ణుడు అంటే చాలా ఇష్టం అండి, తనకి ఫేవరెట్ గాడ్ కూడా. అందుకనే ఇంకా మా వారైతే టికెట్ తీసి పంపించేశారు వాళ్ళిద్దరిని అయితే. మమ్మల్ని కూడా రమ్మని చెప్పారు. ఇంకా మీ అమ్మకి పెయిన్ ఎక్కువగా ఉంది కదా, కొంతసేపు కూర్చుంటుందిలే, మీ అమ్మ చాలాసార్లు చూసింది, మీరు వెళ్ళి చూసేసి రాబోండి అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరినే పంపించారు. ఇంకా వెళ్తూ ఉంటే నేనైతే నా ఫోన్ ఇచ్చి పంపించాను, ఒకసారి వీడియో కూడా తీసుకొని రా నాన్న అనేసి అని. చాలా బాగా తీసుకొని వచ్చారండి పిల్లలైతే. వీడియోలు అయితే ఇద్దరూ వెళ్ళారు కదా, ఇంకా ఇద్దరూ అయితే మాట్లాడుకుంటా చాలా బాగా ఉంది బాగుంది అనేసి అని చూసుకొని అయితే ఓపికగా అయితే వచ్చారు. ఆ లోపలైతే నేనైతే కొంతసేపు కూర్చున్నాను, కొంతసేపు రెస్ట్ తీసుకున్నాను. కొంచెం పెయిన్గా ఉంటే కూర్చునేసానండి. ఎందుకో ఈ మధ్య కొంచెం బ్యాక్ పెయిన్ అయితే ఎక్కువగానే ఉంది. ఇంక ఇలా పిల్లలైతే తీసుకొని వచ్చేసారు వీడియో అయితే. ఇంకా వాళ్ళు వచ్చాక ఇంకా అందరం అయితే బయలుదేరేసాము. పిల్లలైతే ఇంకా మా వారైతే అలిపిరికి కూడా వెళ్ళాలి అంటున్నారు, అలిపిరి పాదాలని కూడా దర్శనం చేసుకొని రావాలని. పిల్లలైతే నాన్న మేము అంత దూరం రాలేము సైకిల్లో, మీరు వెళ్ళండిలే, నాకు చదువుకునేది ఉంది, నేను మేము ఇంటికి వెళ్ళిపోతాము, మీరు చూసుకొని రండిలే అని చెప్పారు. ఇంకా సరేలే నాన్న, ఇంకా మీరు ఇంటికి వెళ్ళిపోండిలే అనేసి అని ఇంకా వాళ్ళనైతే బయలుదేరిచ్చేస్తున్నాము. ఇంకా ఖచ్చితంగా అండి తిరుపతికి వస్తే ఈ ఇస్కాన్ టెంపుల్ని మటుకు ఎవరు మిస్ కాకండి. బయట నుంచి వచ్చే వాళ్ళైతే చాలా బాగుంటుందండి. నాకైతే ఇక్కడ ఫేవరెట్ temple అయితే ఇదే. నాకైతే ఎప్పుడైనా గుడికి రావాలి అనిపిస్తే ఇంట్లో ఉండలేకపోతే ఇక్కడికి వచ్చేసి అయితే కూర్చునేస్తాను. మా వారికైతే ఈ తిరుపతిలో ఫేవరెట్ ప్లేస్ ఏదంటే అలిపిరి పాదాలు. ఆయన అయితే ఆడికి వెళ్ళిపోయి కూర్చునేస్తారు. నేనైతే నాకు ఇస్కాన్ temple అయితే ఫేవరెట్ temple అండి. మా పిల్లలకి నాకు అయితే మాకు ఏ ఫంక్షన్ అంటే అకేషన్ వచ్చినా, బర్త్డేలు కానీ పెళ్లి రోజులు కానీ ఏ వచ్చినా మాకైతే ఫస్ట్ మేము అడిగేది ఈ ఇస్కాన్ టెంపుల్కే తీసుకొని వెళ్ళమని చెప్తాము. ఇంకా ఇవాళ కూడా ఇంకా మా వారైతే పిల్లలకి ఇష్టం అని చెప్పి ఇంకా ఇస్కాన్ టెంపుల్కి అయితే తీసుకొని వచ్చారు. ఇంకా పిల్లలైతే బయలుదేరేస్తున్నారు. వాళ్ళైతే మేము వెళ్ళిపోతాము, మాకు చదువుకునేది ఉంది అని చెప్పి ఇంకా వెళ్ళిపోయారు. ఎట్లా లీవ్ వచ్చింది కదా నాన్న, నేను చదువుకోవాలి, నాకు ఎగ్జామ్స్ వస్తున్నాయని మా లసి అయితే అనింది. ఇంకా అందుకనే ఇంకా ఒకటే ఎందుకు అనేసి అని డింపుల్ని కూడా తోడిచ్చి పంపించేసాము. వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేనైతే నన్నారి తీసిమని చెప్పాను. కొంచెము ఎండగానే అనిపించిందండి లైట్గా అయితే, అందుకని తీసిమన్నాను. ఇంకా తీసుకొని నేను మా వారైతే తాగేస్తున్నాము. పిల్లల్ని అయితే తాగేసి వెళ్ళమంటే వాళ్ళైతే అంత ఇష్టపడరు నన్నారిని అయితే. కూల్ డ్రింక్లు అవైతే తాగుతానంటారు కానీ ఈ నన్నారి అయితే తాగరు. అందుకే ఇంక వాళ్ళు వద్దనేసినారని సరేలే ఇంటికి వెళ్ళిపోండి మేము త్వరగా వచ్చేస్తాము అని చెప్పి ఇంకా మేమైతే అలిపిరికి అయితే స్టార్ట్ అయిపోయాము. అలిపిరికి అయితే వచ్చేసామండి. ఈ new year రోజు మా వారికైతే తిరుపతిలో ఉండే గుళ్ళన్నీ తిరిగే వాళ్ళనైతే ఉంది. ఇంకా పిల్లలకి స్కూల్ ఉంటుందనే అనుకున్నాము. ఈరోజైతే మా వారికి లక్కీగా హాలిడే అయితే వచ్చింది. ఇంక అందుకనే ఆయన ఏ గుడికి పోదామో చెప్పు, అన్ని గుళ్ళు తిరిగేద్దాము, ఫస్ట్ ఏ గుడికి పోదాము ఫస్ట్ ఏ గుడికి పోదాము అనేసి అని ఇంకా అడుగుతున్నారు. చాలులే అండి ఇంకా ఈ మూడు గుడులు ఇప్పటికే మేము ఈ గుడికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయితే అయిపోయింది. మేము బయలుదేరిందే ఇంటికాడ టెన్ ఫార్టీకి అలా అయితే బయలుదేరాము. పూజ అయ్యేసరికి టెన్ థర్టీ అయ్యింది. ఇంకా తిని బయలుదేరే కొందికి టెన్ ఫార్టీనో లేకపోతే లెవెన్ అయిపోయింది. ఈ గుడికి వచ్చే కొందికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది అలిపిరికి వచ్చేసరికి. ఇంకా పిల్లలు కూడా మమ్మీ త్వరగా రా, మాకు ఆకలిగా ఉంది, నువ్వేదో ఒకటి చేయాలి అనేసి అంటే, సరేలే నాన్న ఇది ఒక్క గుడికి పోయి ఇచ్చేస్తాము, మళ్ళీ ఇంటికి వచ్చి మీకు ఏదన్నా చేసి పెడతాను అని చెప్పి ఇంకా నేను మా వారితో అయితే వచ్చేసాను. మా వారికి ఈరోజు గుడికి పోవాలి గుడికి పోవాలి నెక్స్ట్ ఏ గుడికి పోదాము అని అడుగుతున్నారు. ఇంకా నాకు కూడా ఓపిక లేదండి. అలానే పిల్లలు ఇంట్లో ఉండారు, వాళ్ళకి ఏదైనా చేసి పెట్టద్దా, మీతో పాటు తిరుక్కుంటా ఉంటే వాళ్ళకి ఫుడ్ ఎట్లా అనేసి అని ఇంకా నేనైతే అరిచాను. సరే ఈవినింగ్ పోదాంలే అని చెప్పి ఇంకా మళ్ళీ తీసుకొని వెళ్ళిపోయారులే. ఇంక ఇక్కడ ఇక్కడ కూడా శ్రీకృష్ణుడి గుడి ఉందండి.
అలానే కృష్ణుని గుడి చుట్టూ అయితే ఆవులతో చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడ కూడా దర్శనం చేసుకొని నెక్స్ట్ మెయిన్ temple అలిపిరి పాదాల టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. పక్క పక్కనే ఉంటుందిలేండి. ఫస్ట్ మేమైతే అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ పాదాలను అయితే దర్శనం చేసుకొని బయట అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయలేదు, పిల్లలు వెళ్ళిపోయారు కదా. గబగబానైతే దర్శనం చేసుకొని అయితే బయలుదేరేస్తున్నాము. ఇంక ఇంటికి రాగానే ఇంకా మా పిల్లలైతే ఒప్పుకోలేదు, ఈరోజు మాకు ఏదన్నా స్పెషల్ చేయాల్సిందే, చికెన్ బిర్యానీ చెయ్యి అనేసి అని ఇంకా అడుగుతూ ఉండేసరికి ఇంకా మా వారైతే ఇంటికి వచ్చాక ఇంకా మళ్ళీ వెళ్ళి చికెన్ అయితే తీసుకొని వచ్చారు. అసలు హోటల్కి వెళ్ళాలన్నారు. ఇంకా నేను ఇంకా మా వారైతే నాకంత బడ్జెట్ లేదు, ఏదన్నా మీ అమ్మ దగ్గర చేపించుకోండి, ఏది కావాలో చెప్పండి తెచ్చిస్తాను అని చెప్తే ఇంకా సరేలేండి మీరు చికెన్ తీసుకొని రాబోండి, నేను చికెన్ బిర్యానీ చేస్తాను అని అంటే ఇంకా సరే అని ఒప్పుకున్నారు పిల్లలైతే. ఇంక ఇంటికి వచ్చి నేను వంట స్టార్ట్ చేసే కొందికి టూ అయిపోయిందండి. ఇంకా రాగానే చికెన్ బిర్యానీ అయితే తిరగబాతు చేసి పెట్టేస్తున్నాను. ఆ తర్వాత నేనైతే మెత్తని పీసులన్నీ ఇలా పకోడాకైతే కలిపి పెట్టేశాను. చికెన్ పకోడా కూడా అడిగారు. నేనైతే ఈరోజు రెసిపీ ఏం చూపించలేదండి, ఎందుకంటే టైం లేదు, నాకు ఓపిక లేదు. గుడికంతా పై తిరుక్కొని వచ్చేసరికి నాకైతే అసలు వంట కూడా చేయాలనిపించలేదు. ఇంకా మా వారు హోటల్కి లేదు అని చెప్పారు కదా, ఇంకా ఇంట్లోనే ఏదో ఒకటి వాళ్ళకి నచ్చింది new year రోజు వాళ్ళని ఎందుకు బాధ పెట్టేది అనేసి అని వాళ్ళకి నచ్చింది అయితే ఇలా చేసి అయితే పెడుతున్నాను. బిర్యానీ అడిగారు, అలానే చికెన్ పకోడా అడిగారు. ఇంకా ఒకటి కాలు కేజీ ఏమో తెచ్చారు. ఇంకా బోన్స్ ఉండేటివన్నీ బిర్యానీలోకి వేసేసాను. అలానే మెత్తని పీసులని ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసి పకోడాకైతే కలిపి కొంతసేపు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఆ తర్వాత బిర్యానీ అయిపోయేటప్పుడైతే ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇంకా పకోడా అయితే ఇలా చేసేసాను. ఈరోజు రెసిపీస్ అయితే హడావిడిగా చేసిన ఎంతో టేస్టీగా వచ్చాయండి. నేనైతే నెక్స్ట్ టైము కంపల్సరీ మీకు ఈ బిర్యానీ రెసిపీ అయితే నేను షేర్ చేస్తాను. నేను ఇది బిర్యానీ అయితే పుదీనా వేయకుండా కసూరి మేతితో చేశానండి. డిమార్ట్లో నేను తెచ్చున్నాను కసూరి మేతిని. పుదీనా లేదని నేను ఆ ఫ్లేవర్ బదులు ఇలాగా కసూరి మేతి ఫ్లేవర్తో అయితే బిర్యానీ చేశాను. అసలు నేనైతే పొగడుకోవడం కాదు కానీ చాలా బాగా వచ్చిందండి ఈ బిర్యానీ అయితే. అసలు ఎంత జ్యూసీగా ఉనిందో, రైసు కూడా అలానే పీసులు కూడా చాలా బాగా కుక్ అయ్యింది. బిర్యానీ కూడా చాలా టేస్టీగా కూడా వచ్చింది. నెక్స్ట్ టైం నేను మీకు కంపల్సరీ ఈ రెసిపీ అయితే నేను పెడతానండి.
ఇప్పుడైతే టైం లేక నేనైతే తీయలేకపోయాను. నాకు అర్రే ఇది వీడియో తీసుంటే బాగున్నే అనిపించింది. ఆ తర్వాత అయితే తిన్నాకైతే పిల్లలు కూడా మమ్మీ సూపర్ మమ్మీ సూపర్ అని చెప్పినారు. మమ్మీ హోటల్లో కూడా ఈ మాదిరి ఉండదేమో అనేసి అని వాళ్ళు పొగుడుతూ ఉంటే నాకైతే భలే హ్యాపీ అనిపించిందండి. ఒక పక్క పిల్లలు హోటల్కి అడిగారే నేను తోడుకొని పోలేకపోయానే అని బాధేసింది. కానీ వాళ్ళైతే హోటల్లో కన్నా నువ్వే బాగా చేసావంటే పోనీలే వాళ్ళేం ఫీల్ కాలేదు, వాళ్ళకి నేను చేసిన బిర్యానీ బాగా నచ్చింది అని మళ్ళీ అయితే నాకు అనిపించింది. ఇంకా ఫస్ట్ బిర్యానీ అవ్వంగానే కొంచెం పకోడా కూడా చేసేసాను కదా. ఫస్ట్ అయితే ఒకరికైతే ఇచ్చేసాను. ఫస్ట్ అయితే లస్తాకే ఇచ్చేసాను. లస్తా అయితే ఇంకా మమ్మీ నాకు ఆకలిగా ఉంది ఫస్ట్ నాకే ఇచ్చేయి, పకోడా అవ్వకపోయినా పర్లేదు అని అంటుంటే, లేదులే నాన్న ఒక ట్రిప్ అయిపోయింది నువ్వు తినేసేయి, నెక్స్ట్ అయితే నేను డింపుల్కే ఇస్తాను అని చెప్పాను. మా వారైతే ఇంకా తెచ్చిచ్చేసి పనుకునేసారండి. నైట్ లేట్ అయిపోయింది కదా, ఇంక ఈరోజే కదా లీవు అనేసి అని ఇంకా మా వారైతే పనుకునేశారు. ఇంకా నేనైతే చేశాక లేపాను. మా వారైతే మీరు చేసుకొని తినండి, నేను ఎప్పుడు లేస్తే అప్పుడు వేసుకొని తింటాను, నువ్వు చేసేసి తినేసి నువ్వు పనుకోలే కొంతసేపు అని చెప్పి ఇంకా మా వారైతే నాకొద్దు మీరు తినేయండి అని చెప్పారు. ఇంకా ఫస్ట్ అయితే నేను లస్తాకైతే ఇచ్చేసాను. లస్తాక్ అయిపోయాక నెక్స్ట్ మిగిలిన పకోడాను కూడా ఫ్రై చేశాను కదా, ఇంకా అది తీసేసి నెక్స్ట్ డింపుల్కి నాకు అయితే వేసుకొని అయితే ఇంకా మేమిద్దరం కూడా తినేసాము. ఈరోజైతే నా రెసిపీస్ అయితే చాలా బాగొచ్చాయండి. ఇవి టేస్ట్ చేశాక అరే వీటిని వీడియో తీసునుంటే బాగున్నే రెసిపీని అనిపించింది. మళ్ళీ అయితే నాకు భలే బాధ అయిపోయిందండి రెసిపీ షూట్ చేయలేదు అనేసి అని. తినేటప్పుడైతే నాకు తినే అంతసేపు వీడియో తీసుకోలేదే అనిపించింది. ఒక్కరవ్వ ఓపిక చేసుకొని ఈరోజే తీసేసి ఉంటే బాగున్నే అనిపించింది. ఇంకా ఏం చేద్దామండి, హడావిడిగా చేశాను కానీ టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. పిల్లలైతే ఇలా న్యూ ఇయర్ని అయితే ఇంట్లో అయితే సెలబ్రేషన్ చేసుకున్నారండి. మాదేం సెలబ్రేషన్ ఏం కాదు, కానీ ఇలా ఇంట్లోనే పిల్లలు మా మేము ఇలా సింపుల్గా అయితే మా new year సెలబ్రేషన్ అయితే ఇలా అయిపోయిందండి. మీరందరూ ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. అలానే నా వీడియో మీకు నచ్చుంటే అలానే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంక ఇక్కడైతే ఫస్ట్ లస్తాకే డింపుల్కే ఇచ్చేసాను. లస్తాకి ఫస్టే ఇచ్చేసాను కదా, ఇంకా డింపులు ఎప్పుడెప్పుడు ఇస్తానా అనేసి అని పక్కన కాసుకొని ఉండాడు. ఇంకా తనకు కూడా ఇచ్చేసాను. ఆ తర్వాత నేను వేసుకొని తినేసానండి. ఈరోజు వ్లాగ్ కూడా ఇంతే అండి. నా new year అయితే ఇలా గడిచిపోయింది. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.